నమస్తే, Stv న్యూస్ కి స్వాగతం. సఫాయి మిత్ర సురక్షిత్ కార్యక్రమంలో భాగంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ్య కార్మికులకు కృత్రిమ ప్రతిమ క్యాన్సర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో వైద్యులతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య ఆరోగ్య అధికారి సీఎంహెచ్ఓ డాక్టర్ రాజేష్ మాట్లాడుతూ ప్రతి పారిశుద్ధ్య కార్మికుడికి హెల్త్ కార్డు ఉండే విధంగా ఏర్పాటు చేసి హెల్త్ కార్డులను పారిశుద్ధ్య కార్మికులకు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, నగర మేయర్ గుండు సుధారాణి, మున్సిపల్ కమిషనర్ అశ్విని నానాజీ ఆధ్వర్యంలో అందజేసినట్లు తెలిపారు. కార్మికులకు ఏపీ పీపీ కిట్లు, వైద్య పరీక్షలు వైద్యుల బృందంతో నిర్వహించడం జరిగినట్లు ఆయన తెలిపారు. వైద్య శిబిరంలో సుమారు నాలుగు వందల మంది పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నట్లుగా ఆయన డిమాండ్ చేశారు.
కిందికమ్మా.
మామ వచ్చింది, ఫ్రేమ్ వచ్చింది మామ.
సఫాయి మిత్ర సురక్షిత్ శిబిర్లో భాగంగా మనకి జీడబ్ల్యూఎంసీ ఇండోర్ స్టేడియం నందు పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ప్రతిమ హాస్పిటల్ ద్వారా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క శిబిరానికి గౌరవ అతిథులుగా గౌరవనీయులు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు, అదేవిధంగా గౌరవ జీడబ్ల్యూఎంసీ మేయర్, గౌరవ కమిషనర్ గారు వచ్చి ఈ యొక్క వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క వైద్య శిబిరంలో పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా క్యాన్సర్ పరీక్షలు, అదేవిధంగా జనరల్ పరీక్షలు నిర్వహించి వారికి ఎలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నచో ప్రతిమా క్యాన్సర్ ఆసుపత్రి వారి ద్వారా టైఅప్ అయిపోయి వారికి అక్కడ చికిత్స అందించడానికి కూడా జీడబ్ల్యూఎంసీ వాళ్ళు ఈ యొక్క వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నందు వ్యక్తిగతంగా ప్రతి పారిశుద్ధ్య కార్మికునికి ఒక హెల్త్ కార్డు ఉండే విధంగా కూడా ఒక హెల్త్ కార్డుని ప్రవేశపెట్టి అది గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క సంరక్షణకై, ప్రొటెక్షన్ కోసం ముఖ్యంగా వారికి ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా ఒక పీపీఈ కిట్, ప్రతి ఒక్క పారిశుద్ధ్య కార్మికునికి పీపీఈ కిట్, అందులో వారికి కావాల్సిన యాప్రాన్, మాస్క్, గ్లౌజ్, నూనె, టవల్, తర్వాత సోప్స్ అనేవి కూడా అందజేయడం జరుగుతుంది. సో.